హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే ఈ వీడియోలో మంచు మనోజ్ తన భార్య ప్రణతి రెడ్డికి విడాకులు ఇచ్చి ఇప్పుడు రాయలసీమకు చెందిన భూమా మౌనికను పెళ్లి చేసుకో ఉన్నాడు. మనోజ్ మౌనికను పెళ్లి చేసుకోవడానికి గల కారణాలు ఏమిటి, అలాగే మనోజ్ పెళ్లి చేసుకోబోతున్న మౌనిక రెడ్డి గురించి మీకు తెలియని ఎన్నో విషయాలను తెలుసుకుందాం. రాయలసీమకు చెందిన భూమా నాగిరెడ్డికి ముగ్గురు పిల్లలు. వారిలో మొదటి కుమార్తె అఖిల ప్రియారెడ్డి, రెండవ కుమార్తె మౌనిక రెడ్డి, అలాగే చిన్న కుమారుడు జగత్ విఖ్యాత్ రెడ్డి. అయితే శోభా నాగిరెడ్డి 2014 ఏప్రిల్ 23న ఒక రోడ్డు ప్రమాదం జరిగి హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించారు. అలాగే తన భార్య మరణాన్ని తట్టుకోలేక భూమా నాగిరెడ్డి కూడా 2017 మార్చ్ 12వ తారీఖున గుండెపోటుతో మరణించారు. ఇప్పుడు మనోజ్ భూమా నాగిరెడ్డి రెండవ కూతురు మౌనిక రెడ్డిని పెళ్లి చేసుకున్నాడు. మౌనిక రెడ్డి 1989లో జన్మించారు. అలాగే మౌనిక రెడ్డి చిన్నప్పటి నుంచి చదువులో ఎంతో చురుగ్గా ఉండేది. ఈమె తన ప్రాథమిక చదువునంతా ఊటీలో ఉన్న లారెన్స్ పాఠశాలలో పూర్తి చేసింది. అలాగే మౌనికకు తన తండ్రి భూమా నాగిరెడ్డి అంటే చాలా ఇష్టం. అలాగే ఈమె ఫోన్లో తన తండ్రి పేరును హీరో అని ఫీడ్ చేసుకున్నారు. తన తండ్రి చనిపోయిన ఇప్పటికీ తన ఫోన్లో ఆ పేరును అలాగే ఉంచుకున్నారు. అలాగే మౌనిక మొదటి వివాహం బెంగళూరు పారిశ్రామికవేత్త అయిన గణేష్తో జరిగింది. అలాగే వీరిద్దరు ఎంగేజ్మెంట్కి మంచు లక్ష్మి అలాగే మంచు మనోజ్ కూడా వచ్చారు. ఆగస్టు 2018లో మౌనికకి గణేష్కి ఒక కొడుకు పుట్టాడు. అలాగే నాగిరెడ్డి చనిపోయిన తర్వాత మౌనికకు కొడుకు పుట్టడంతో తన తండ్రి పేరుని కొడుకు పెట్టుకుని తన కొడుకులో తన తండ్రిని చూసుకుంటుంది. ఒకసారి హైదరాబాద్లోని టీఆర్పీ కార్యాలయంలో జరిగే గణేష్ పూజకు మనోజ్ మౌనిక రెడ్డితో కలిసి వచ్చాడు. అప్పుడు అక్కడికి వచ్చిన మీడియా వారు మనోజ్ని, మీరు మౌనిక రెడ్డిని పెళ్లి చేసుకోబోతున్నారా అని అడగ్గా మనోజ్ ఈ విషయం ఇప్పుడు కాదు, ఒక మంచి రోజు చూసి చెబుతానని సమాధానం ఇచ్చాడు. అప్పుడే వీరిద్దరికి పరిచయం ఎలా ఏర్పడిందా అని చూస్తే మౌనిక రెడ్డి తన చదువు పూర్తి చేసిన తర్వాత న్యూయార్క్లోని ఫిలిం అకాడమీలో జర్నలిజం కోర్సును చేసింది. అదే సమయంలో మనోజ్ కూడా న్యూయార్క్లోని ఫిలిం అకాడమీలో యాక్టింగ్ కోర్సుని పూర్తి చేశాడు. అదే సమయంలో మనోజ్తో మౌనిక రెడ్డికి పరిచయం ఏర్పడిందని, మౌనిక రెడ్డి మనోజ్కి తన ప్రేమ విషయం చెప్పేలోపే తన తండ్రి గణేష్తో పెళ్లి చేసేశాడని కొన్ని వార్తలు కూడా బయటకు వినిపిస్తున్నాయి. అలాగే మంచు మనోజ్ కూడా తన అన్నయ్య విష్ణు పెళ్లిలో ప్రణతి రెడ్డిని చూసి ప్రేమించి 2015లో పెళ్లి చేసుకున్నాడు. కానీ వారిద్దరి మధ్య మనస్పర్ధలు రావడం కారణంగా 2019లో విడాకులు తీసుకున్నారు. అప్పటి నుంచి మంచు మనోజ్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. అంతేకాకుండా సినిమాలకు కూడా దూరంగా ఉన్నారు. అదే సమయంలో మౌనిక రెడ్డి కూడా తన భర్తకు విడాకులు ఇచ్చేసింది. అలాగే మోహన్ బాబు కుటుంబంలో అందరూ ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకున్న వారే కావడంతో మనోజ్ మౌనిక రెడ్డిని పెళ్లికి మోహన్ బాబు గారు ఒప్పుకున్నారు. ఇక 2023 మార్చి 1వ తారీఖున మంచు మనోజ్కి మౌనిక రెడ్డికి వివాహానికి సంబంధించిన సంగీత్ జరిగింది. ఆ తర్వాత మార్చి 3వ తారీఖున వీరిద్దరూ పెళ్లి చేసుకొని ఒకటయ్యారు. అలాగే వీరి పెళ్లికి సంబంధించిన అన్ని పనులు మనోజ్ అక్క అయిన మంచు లక్ష్మి గారి చేతుల మీదుగా జరిగాయి. అలాగే మనం కూడా మనోజ్తో మరియు మౌనిక రెడ్డి తమ వివాహ బంధంలో సంతోషంగా ఉండాలని కోరుకుందాం. సో ఫ్రెండ్స్, చూసారుగా మంచు మనోజ్ మౌనిక రెడ్డిని ఎలా రెండో పెళ్లి చేసుకున్నాడో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.